ఓం మహాగణపతే నమః. జూన్ 1వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము కాస్త ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణాల్లో ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త ప్లానింగ్ అనేది చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా కాస్త ఆచితూచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వృధా ఖర్చు ఈరోజు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. లేజీగా ఉండకండి. అదేవిధంగా బంధువులతో కానీ స్నేహితులతో విరోధాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వయంకృతాపరాధం వల్ల ధన నష్టం ఉండేటటువంటి అవకాశాలు ఈరోజు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారం ఈ రెండు రోజులు చాలా చక్కగా ఉంది. భార్యాభర్తల మధ్య కానీ మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే మనస్పర్ధలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రెండు రోజుల్లో ఉంటాయి. దాంపత్య జీవితంలో ఆనందం, సంతోషం ఉంది. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. తృప్తికరమైనటువంటి భోజనము, వాహన సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ రెండు రోజుల్లో మనకు కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు కూడా మీరు పనిచేసే చోట, అదేవిధంగా సమాజంలో కూడా పెరిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము ఈ మూడు రోజులు కనుక చూసినట్టయితే అనవసరమైనటువంటి ధన నష్టము లేదా ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మూడు రోజుల్లో ఏదైనా ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు అది తప్పకుండా తప్పనిదై ఉంటేనే పెట్టే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ మూడు రోజుల్లో మీరు పొందగలుగుతారు. పనుల్లో కూడా ఆటంకాలు కనిపిస్తున్నాయి. ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది మూడు రోజుల్లో చెప్పదగినటువంటి సూచన. ఒకవేళ అప్పులు కనుక ఇచ్చినట్టయితే అది తిరిగి రావడం కాస్త కష్టమవుతుంది. కంటికి లేదా భార్య లేదా సంతానానికి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు మనకి ఈ మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం మళ్ళీ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు శనివారం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సోదరి సోదరులతో, బంధువులతో ఆనందంగా గడపడం, పనుల్లో సక్సెస్, అదేవిధంగా కాన్ఫిడెన్స్ పెరుగుదల, వృత్తిలో ప్రశంసలు లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు సింహరాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి, ఈరోజు గోచరిస్తున్నాయి ముఖ్యంగా. ఇక ఓవరాల్గా ఈ వారంలో కనుక మనం చూసినట్టయితే వీరికి సోమవారం, మంగళవారం చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. అదేవిధంగా శనివారం కూడా చక్కటి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. వీరికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు సింహరాశి వారికి కలగాలంటే ముఖ్యంగా విష్ణు సహస్రనామము పఠించండి లేదా వినండి. తద్వారా ఈ వారంలో మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.